ఈ తల్లి అంబా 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 అని బిడ్డని పిలిచి పాలిచ్చిందయ్యా. ఈ ధర్మాన్ని దాదాపుగా మనిషి మాత్రములు అంటే మనిషి జాతి అనబడేటువంటి వ్యక్తులు చూస్తే ఈ పశువును మనం ఎలా కాపాడుకోవచ్చు అని తెలుస్తుంది. కాశీలో నా ఆశ్రమం ముందర ఇప్పుడే నడిచింది. ఎంత కోపంగా వచ్చింది అంటే ఎదురుగా జనాలు అడ్డముంటే నా బిడ్డకు పాలు ఇవ్వాలంటే అడ్డం ఉన్నారా మీరు అనుకునే ఆ బిడ్డ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ అరుపు లోపల అంబా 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 అనే అరుపును ఆపుతూ మా మా అని రెండు అరుపులు అరిచి బిడ్డకు పాలిస్తుంది అనమాట. పొదుగులో పాలు తన బిడ్డకి ఇచ్చేదే కాకుండా ఇడీ సృష్టిలో ఉండేటువంటి అందరి బిడ్డలకు ఈ ఆవు పాలు రక్ష. ఎవ్వడు కన్న తల్లి ఒకతరా యోనిలో నుంచి రాలేదో మూర్ఖులైతే అర్థం చేసుకుంటారు, పరమ నీచులైతే అర్థం చేసుకుంటారా, పరమ విద్యా బుద్ధివంతులు అర్థం చేసుకుంటారా? మీకే ప్రశ్న, మీకే జవాబు. యోని జనితులైన మానవులందరూ కూడా అర్థమైన ఈ ఆదిపరాశక్తి స్వరూపమైనటువంటి ఈ అమ్మను, గోమాతను ప్రీతించాలి, ప్రేమించాలి, కాపాడుకోవాలి తప్ప ఈ యొక్క జాతిని, ఈ యొక్క శక్తిని మనం నాశనం చేసుకోరాదు ఎప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ. ఇంతకన్నా మించినటువంటి సారాంశము, సందేశము ఏ మహనీయులు, ఏ శక్తివంతులు, ఏ పురాణవేత్తలు, ఏ పీఠాధిపతులు, మఠాధిపతులు కూడా ఈ సృష్టిలో ఎవ్వరూ చెప్పలేరు. గోవును గురించి, గోవత్సాన్ని గురించి చెప్పాలంటే సాక్షాత్ గోపాలకుడైనటువంటి ఆ నారాయణమూర్తే చెప్పాలి, ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వరుడే చెప్పాలి, శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాలి, రాముడే చెప్పాలి. అనంత కోటి రూపాలన్నీ కలిస్తే అర్థమైన గోపాలుడైనటువంటి గోవిందుడివి. గోవిందా గోపాల శరణమ్మమ, గోవిందా గోపాల శరణమ్మమ, గోవిందా గోపాల శరణమ్మమ. అది పాలు ఎంత తృప్తిగా తాగుతుందంటే ప్రతి బిడ్డ కూడా తల్లి దగ్గర పాలు తాగేటప్పుడు దాన్ని బూతుగా చూపించేటువంటి నీచ నికృష్టులు సర్వనాశనం అయిపోనాని జన్మ జన్మలందు కూడా అర్థమైన గోవత్సములు ఎట్లా ఉంటుందో తల్లి బిడ్డలు కూడా అలా ఉంటాయి. ప్రీతి ప్రేమకు చిహ్నాలు ఇవి, ధర్మానికి చిహ్నాలు ఇవి. ఇంతకు మించి ఇంకేమి చెప్పలేము నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఇదే కాశీ రహస్యం, ఇదే కాశీ ముఖ్యం, ఇదే కాశీ మహామంత్రం. కాశీ కాశీ కాశీ, వారణాసి వారణాసి వారణాసి, అయోధ్య మధుర మాయా కాశీ కంచి అవంతికా పురి ద్వారవతి చేవా సప్తైతే ఇది మోక్షదాయిక విశ్వేశం మాధవం దుండిం దండపాణ్యం చ భైరవీం వందే కాశీ గుహాం గంగాం భవానీం మణికర్ణిక మణికర్ణిక మణికర్ణిక. హే పరమేశ్వరి, పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు సర్వేశ్వరాయ శరణాగత వత్సలాయ శరణం శరణం మమ. గోమాతలు అనేటువంటి అమ్మలను కాపాడుకోండి. మనకు జన్మనిచ్చినటువంటి అమ్మలను, ఆడపిల్లలను కాపాడుకోండి. అమ్మలను కాపాడుకుంటే మన బొమ్మలు నిలబడతాయి. లేకపోతే మన బొమ్మలకు దండేసి దండం పెట్టేసే కాలం త్వరలోనే వచ్చేస్తుంది. కాబట్టి మీరు చచ్చి పటంగా మిగిలి పూజలు అందుకుంటారో, అథవా మీరు మనుషులుగా ఉండి అర్థమైన మహనీయులుగా ఉండి రాజులుగా మంత్రులుగా అర్థమైన ప్రజ్ఞావంతులుగా ఉండి అర్థమైన పశువులకు ప్రాణం ఉండేటువంటి తల్లులకు ఆడపిల్లలకు దేశానికి మనకందరికీ కూడా సౌభాగ్యంగా ఉంటారో అర్థమైన మీకే చెందింటుంది నాయరార. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ మంచిది కానీ మా తాపత్రయంలో మీరు కూడా అందరికీ మంచిదయ్యేటట్టుగా అర్థమైన సహకరించండి. మానవ ధర్మమే మహనీయమైంది, మానవ గుణమే మహత్తరం కలిగింది. మానవుడు సాక్షాత్ మహనీయుడు అంటే వాడు కృషి చెయ్యాలి. కృషితో నాస్తి దుర్భిక్షం. అంటే మనం పని చేస్తే అర్థమైన మనకు ఆకలి దప్పినటువంటి బాధలు ఉండవు. మనం గాన భూమాతను నమ్ముకుని గాన వ్యవసాయం చేస్తే అర్థమైన మనకు పంట నష్టం ఉండదు. గోమాతను భూమాతను రెండింటిని నమ్ముకుంటే ఐశ్వర్యమైనటువంటి లక్ష్మీ ప్రదానికి మనకేమి తొందర ఉండదు. విమానాలు కొనుక్కోవచ్చు, హెలికాప్టర్లు కొనుక్కోవచ్చు, కానీ తిండి కొనుక్కోలేం, తిండి గింజలు ఉండవు. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే. అందరికీ మంచిది కానీ హరహర మహాదేవ్. నా మాటలే సాక్షాత్ ఈశ్వరుని మాటలు. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్.
యద్యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్నతః తేన దేవా అయజంత సాధ్యారిషయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వభుతః సంభృతం వృషరాజ్యం అశోకస్తాగస్తగ్రే వాయవ్యాत् ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ ये తస్మాద్యజ్ఞాత్ సర్వభుతః ఋచः సామాని.
అన్నపూర్ణేశ్వరి వరప్రసాదం. 10 రోజుల తర్వాత మేము మన ఆశ్రమంలో ఒక దివ్య దంపతులు గుజరాత్ నుంచి వచ్చినారు. ఆప్కా నామ్ మహాత్మా?
कन्नू भाई, कन्नू।
किधर से?
कन्नू भाई।
किधर से आए?
सूरत से, गुजरात।
गुजरात सूरत से आए। इधर से भारद्वाज कुटीर में सुधाकर स्वामी जी का इधर से भोजन गीजन अच्छा है?
बहुत अच्छा है, बढ़िया है।
इधर से वातावरण मन कैसा है?
बढ़िया। मन भी स्थिर है और शांत है।
अच्छा, हर हर महादेव। अम्मा हर हर महादेव माता, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. భారద్వాజ కుటీరం అన్నపూర్ణేశ్వరి ఆశీర్వాదంతో సాక్షాత్ ప్రథమ భిక్షుకు మహాభిక్షుకు ఆది భిక్షు అయిన ఈశ్వరుని అనుగ్రహంతో అన్నభిక్షకి కూడా ఆశీర్వాదాలు రా నాయనరా. అరే మాట్లాడే మాటలకు అర్థం పెట్టుకోండి రా. అన్నభిక్ష ధర్మభిక్ష అనేది చావును తప్పిస్తుంది, మృత్యువును తప్పిస్తుంది, యమధర్మరాజును తన్ని తగలబెట్టేస్తుంది. మాట్లాడే మాటలు మీరు పెట్టేటువంటి కామెంట్లు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను పోస్టులు పెట్టడం లేదు, ఈ మధ్యలో ఆపేసినాను. ఎందుకంటే దుర్మార్గులు దుర్మార్గమైన మెసేజ్లు పెడతా ఉన్నారు కాబట్టి ఇటువంటి మెసేజ్లు పెడితే మీ చావు ముడిపోయినట్టు లెక్క. నాకు చావు ముడిందేమో నా ముండలారా, నేను శ్మశానంలో ఈశ్వరుని దగ్గర తపస్సు చేస్తాను. నాకు చావు ఇప్పుడే వచ్చింది, జన్మ జన్మల్లో చావు తీసుకుంటా, క్షణ క్షణము చస్తూ బతుకుతా. మీరు బతికేదానికి ఆలోచించండి రా. అన్నభిక్ష ధర్మభిక్ష పెట్టమని నేను చెప్తుంటే దరిద్రులా, ఎందుకు పెద్ద నీకు ఇంత కోపము, ఎందుకు పెద్ద నీకు ఒక ఎన్నాళ్ళు బతకపోతావు నువ్వు అడుగుతారా వ్యధవలా. జాగ్రత్త జాగ్రత్త, నేను చెడ్డ మాటలు మాట్లాడకూడదు, ఎంత తప్పుకున్నా ఇంకా పూజలు పెట్టను, ప్రసాదాలు పెట్టను, ఏమీ పెట్టను. ఏదో నా బతుకు నేను బతుకుని పోతా. కానీ ఇది పోస్ట్ పెడతాను, మీరు చూడండి జాగ్రత్తగా. దండం పెడితే మీకు పిడ్డం పెట్టి దండం పెట్టే పరిస్థితి రాదు, లేదంటే మీకు అర్థమైన ఫోటోకు దండేసేస్తారు. జాగ్రత్త సుమా. అందరినీ మాట్లాడినట్టు భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామిని మాట్లాడదు. ఎందుకంటే నేను రాజకీయం చేయను, రౌడీజం చేయను, దుడ్లు కూడబెట్టను. ఎన్నిసార్లు చచ్చినా మళ్ళీ అన్నిసార్లు బతుకుతా, బతికినన్నిసార్లు మళ్ళీ నేను చచ్చేంత వరకు ధర్మంగానే భోజనం పెడతా ఉంటా, 10 రూపాయలు దానం చేస్తూ ఉంటా. అన్నభిక్ష తదైవచ ధర్మభిక్ష తదైవచ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఈ మధ్య కొంతమంది దుర్మార్గులు చెడ్డగా 2 కామెంట్లు పెడితే పోస్టులు నేను డిలీట్ చేసేసాను. బట్ అయినా కానీ అర్థమైన నా గురించి మీకు తెలిస్తే పెట్టండి, లేదంటే అన్నీ మూసుకుని ఉండండి అని చెప్పి ఈ పోస్టులు పెడతారు కదా. అర్థాత్ ఈ పోస్టులు కామెంట్ పెట్టేటి వాళ్ళు ఇష్టం వచ్చిన కామెంట్లు మీకు చేత ఉంది కదా అని పెట్టకూడదు. హరహర మహాదేవ హరహర మహాదేవ. మీ చావుకు మీరే ముహూర్తం పెట్టుకుంటారు, మా చావుకు మేము ముహూర్తం పెట్టుకునే పని లేకుండా మేము శ్మశానంలోనే ఉన్నాం రా. మేము ఉండేదే శ్మశానం, మా జన్మే శ్మశానం, మేము తప్పించేదే శ్మశానంలో రుద్రుణ్ణి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయత్త నాయనలారా.